నీతి సూర్యుడైన యేసు ఈ లోకానికి వెలిగించడానికి వచ్చాడు. ఎలా వెలిగించాడంటే తన ప్రాణమిచ్చి వెలిగించాడు. తానే బలైపోయి, తానే మన శిక్షను అనుభవించి, తను తాను అర్పణముగా హోమముగా అర్పించబడి మనల్ని రక్షించాడు. ఒకప్పుడు వెలుగు లేనప్పుడు మన అసత్యంలో ఉండేవారం, మూఢనమ్మకాలు, కనబడిందల్లా దేవుడు అనుకోవడం, ఏది పడితే అది చేసేవాళ్ళం, ఏది పడితే నమ్మేవాళ్ళం. అబద్ధములో, అసత్యములో, మోసములో మనం ఉన్నాం. అయితే యేసు లోకానికి వచ్చి వెలిగించిన తర్వాత మనమే కాదు, కోట్ల కొలది ప్రజలు, ఎస్, ఈయనలో సత్యం ఉంది, ఈయన చెప్పింది నిజము, ఇది మమ్మల్ని జీవితాన్ని మార్చివేస్తుంది అని కోట్ల కొలది ప్రజలు సాక్ష్యం ఇస్తున్నారు. ఎందుకంటే లోకమంతటిని వెలిగించాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రభుని స్తుతించి ప్రభుని ఆరాధిస్తాం. అయ్యా, నువ్వు రాకపోతే నాకు వెలుగు లేదు, నన్ను వెలిగించావు ప్రభు. నేను సత్యం తెలుసుకున్నాను ప్రభు, నా అంధకార జీవితమును వెలుగు ప్రసాదించావు ప్రభు. నీకు వందనాలు నాయన, వందనాలు ప్రభా.